మహాపరిశుద్ధుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సుప్రదమైన నామంలో True God channel subscribe చేసుకొని మరి అనేకులకు పరిచయం చేస్తూ మరి నన్ను ఎంతగానో ప్రోత్సహించినటువంటి నాతోటి జత పనివారైనటువంటి దేవుని సేవకులకు, ఆత్మీయ సహోదరి సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి True God ఛానల్కి సుమారుగా 40 పైన కాపీ రైట్స్ ఉన్నాయండి. మరి అందుకనే సిహెచ్ కిషోర్ అనే యూట్యూబ్ ఛానల్ కూడా ప్రారంభించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు పరిచయం చేయండి. ఇందులో వచ్చే వీడియో చూసి సత్యాన్ని తెలుసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ముందుగా ఒక వీడియో చూద్దాము.
సర్వేజన అంటే అర్థం ఏంటన్నా? బాగుండాలి. కానీ లుచ్చ బైబిల్ ఏం చెప్పుద్ది? కేవలం మేము నమ్మిన దేవుణ్ణే నమ్మాలని చెప్పుద్ది. దాన్ని లుచ్చ బైబిల్ అనాలా అనకూడదా? అతను ఎన్ని గోశాల మెయింటైన్ చేసినా సరే, ఎంతమంది అనాథలు చదువు చెప్పించినా సరే, ఖచ్చితంగా మా పార్టీలో చేరలేదుగా, అందుకని నరకమే. ఆ పార్టీ అంటే క్రిస్టియన్. అది లుచ్చా బైబిలా కాదా? లుచ్చా మతమా కదా? ఇప్పుడు షాపు ఎక్కడన్నా ముస్లిం దేశంలో హిందువులు చేసిన దౌర్జన్యం ఉందా? ప్రపంచంలో ఎక్కడన్నా హిందువులు ఎవరిదైనా మత మా కృష్ణుని నమ్మకపోతే నేను వేసేస్తాం అన్న వాడు ఎవడైనా ఉన్నాడా? మరి లుచ్చా బైబిల్ చూడు, మార్క్ 16:16 అని అందులో ఉంటది. నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును.
చూశారు కదా ప్రియమైన హైందవ సహోదరి సహోదరులారా, ప్రియ సత్యాన్వేషకులారా, రాధా మనోహర్ దాస్ గారు మరి వ్యంగ్యంగా మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభువుని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథాన్ని దూషిస్తూ మాట్లాడుతున్నారు. కనుకనే మేము వాస్తవాలు చెప్పాలి, సత్యాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. మరి మీరు కూడా ఈ వీడియో చూసి సత్యాన్ని తెలుసుకోండి. సనాతన ధర్మం ఏం చెబుతుంది, బైబిల్ ఏం చెబుతుంది? పరిశుద్ధ గ్రంథమైనటువంటి బైబిల్ గ్రంథం మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపాన్ని విడిచిపెట్టండి, పాపాన్ని మానుకోండి అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. మరి సనాతన గ్రంథం ఎవరు నరకానికి వెళ్తారని తెలియజేస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు స్క్రీన్ మీద పెడుతున్నా చూడండి, కనిపిస్తుందా? విష్ణు మహాపురాణము, అనువాదకులు డాక్టర్ కేశాప్రగడ సత్యనారాయణ గారు, ప్రచురణ తిరుమల తిరుపతి దేవస్థానములు 2020 అండి. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు వేసినటువంటి బుక్ ఇది. విష్ణు మహాపురాణము ద్వితీయాంశం 6వ అధ్యాయం అన్నమాట. ద్వితీయాంశం 6వ అధ్యాయంలో నేను చదువుతున్నాను, ఎవరు సనాతన ధర్మం ప్రకారం ఎవరు నరకానికి వెళ్తారని. రాధా మనోహర్ దాస్ గారు, మీరు కూడా చూసి సత్యాన్ని తెలియజేసుకోండి. వ్యంగ్యంగా హేళనగా బైబిల్ గ్రంథాన్ని యేసుప్రభు వారిని దూషిస్తున్నారు కదా, యేసుప్రభుని నమ్ముకోకపోతే నరకానికి పంపించింది మీ మతం అని. కనుక మరి ఏ ధర్మం గొప్పదో మీరు ఆలోచన చేయండి. మీకు చదువుతున్నాను చూడండి.
విష్ణు మహాపురాణం ద్వితీయాంశం 6వ అధ్యాయం 15, 16, 17, 18, 19 శ్లోకాలు నేను చదువుతున్నా. 15 శ్లోకం, మీకు శ్లోకం కూడా కనపడుతుంది చూడండి, శ్లోకం కూడా కనపడుతుంది కదా క్లారిటీగా. ఓకే. పితృదేవతలు, దేవతలు, అతిథులు వారిని విడిచిపెట్టి భుజించే నరాధముడు ఉగ్రమైన లాలాభక్షం అనే నరకానికి పోతాడు. బాణాలు చేసేవాడు వేదకం అనే నరకంలో పడతాడు. 16 శ్లోకం అన్నమాట. కర్ణి అనే పేరు గల బాణాలు తయారు చేసేవాడు, ఖడ్గం మునుగున్న శస్త్రాలు తయారు చేయు నరుడు మిక్కిలి భయంకరమైన విషసనం అనే నరకానికి పోతాడు. 17 శ్లోకం అన్నమాట. యోగ్యం కాని దానాలు పట్టేవాడు, హోమంలో యజనం చేయకూడని పదార్థాలు వ్రేల్చే యాజకుడు, శాస్త్రం పూర్తిగా తెలియకుండా నక్షత్రాలు మాత్రం లెక్కించి దైవజ్ఞుడిగా నటించే నక్షత్ర సూచకుడు అధోముఖం అనే నరకానికి పోతాడు. స్పష్టంగా కనపడుతుందా? అంటే నక్షత్రాలు సూచకులు అంటే ఈ జ్యోతిష్కులు ఉన్నారు కదా, ఈ జ్యోతిష్కుల్లో కొంతమంది నరకానికి వెళ్తారు, జ్యోతిష్కులు కూడా నరకానికి వెళ్తారని మరో గ్రంథంలో ఉంది. ఆ విషయాన్ని నేను తర్వాత తెలియజేస్తాను. 18వ శ్లోకం. ద్విజోత్తమ, నిష్ఠూర కర్మలను ఆచరించే సాహసికుడు పుయావోహం అనే నరకానికి పోతాడు. దగ్గర వారికి ఎవరికీ పెట్టకుండా రుచికరమైన భోజనాన్ని ఒంటరిగా భుజించే నరుడు, ఏంటంట, దగ్గర వారికి ఎవరికీ పెట్టకుండా రుచికరమైన భోజనాన్ని ఒంటరిగా భుజించే నరుడు లక్క, మాంసం, మద్విరసాలు, నువ్వులు, ఉప్పు అమ్మే బ్రాహ్మణుడు అదే నరకానికి పోతాడు. అంటే దగ్గరగా ఉన్నటువంటి వారికంట అన్నం పెట్టకుండా, భోజనం పెట్టకుండా ఎవరైనా భుజిస్తే అలాంటి వాళ్ళు కూడా నరకానికి వెళ్తారన్నమాట. ఏమైనా విచిత్రంగా లేదా? కామెడీగా కూడా ఉంది కదా. అంటే ఆహారం పెట్టకుండా, ఇతరులకు పెట్టకుండా, దగ్గరగా ఉన్నటువంటి వారికి ఆహారం పెట్టకుండా ఎవరైతే భోజనం చేస్తారో వాళ్ళు నరకానికి వెళ్తారని చెప్పే ధర్మం సనాతన ధర్మం. కిందకి 19వ శ్లోకాన్ని కూడా చూద్దాం. ద్విజశ్రేష్ఠ, పిల్లి, కోడి, మేక, కుక్క, పంది, పిట్ట వీటిని పెంచి పోషించేవాడు అదే నరకానికి చేరుకుంటాడు. ఎవరంట? పిల్లిని, కుక్కని, మేకని, పందిని, పిట్టని వీటిని పెంచి పోషించేవాడు అదే నరకానికి వెళ్తాడు. అంటే పిల్లిని కానీ, కోడిని కానీ, మేకను కానీ, కుక్కను కానీ, పందిని కానీ, పిట్టను కానీ వీటిని పోషించే వాళ్ళంట నరకానికి వెళ్తారంట. ఏమని ఎంత దారుణం అండి. మీరు పాపం చేస్తే నరకానికి వెళ్తారు, పాపాన్ని చేయవద్దు, పాపాన్ని విడిచిపెట్టనని చెప్పే ధర్మం గొప్పదా? మీరు పిల్లిని పెంచుకుంటే నరకానికి పోతారు, కోడిని పెంచుకుంటే నరకానికి పోతారు, కుక్కను పెంచుకుంటే నరకానికి పోతారు, పందిని పెంచుకుంటే నరకానికి పోతారని చెప్పే ధర్మం గొప్పదా అనేది విఘ్నులైనటువంటి వారు హైందవ సహోదరి సహోదరులు మీరు కూడా ఆలోచన చేయండి. రుచికరమైనటువంటి భోజనాన్ని ఇతరులకు పెట్టకుండా తింటే నరకానికి పోతారని చెప్పే ధర్మం గొప్పదా? మీరే ఆలోచన చేయండి, సత్యాన్ని తెలుసుకోండి. ఏమన్నా రాధా మనోహర్ దాస్ గారు ఈ విషయాలు కూడా చెప్పాలి మీరు.
ప్రజలకి. మీరు కోడిని పెంచుకుంటే నరకానికి పోతారు, కుక్కను పెంచుకుంటే నరకానికి పోతారు, అలాగే మేకను పెంచుకుంటే నరకానికి పోతారు, దగ్గరగా ఉన్నటువంటి వారికి రుచికరమైన భోజనం పెట్టకపోతే నరకానికి పోతారు. ఇది మన సనాతన ధర్మం అని చెబితే ఏ ధర్మం గొప్పదో, ఏ ధర్మంలో ఉండాలో ప్రజలే నిర్ణయించుకుంటారు. కనుక విఘ్నులైనటువంటి హైందవ మిత్రులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరు కూడా సత్యాన్ని తెలుసుకొని సత్య మార్గంలో నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. God bless you.